ఓం శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం. దాని ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 9వ అధ్యాయంలో మహావిశేషణమైనటువంటి ఘట్టాలు, అందులో కిందటి ఘట్టం మనం చెప్పుకున్నప్పుడు యఃకారణంచ కార్యంచ కారణస్యాపి కారణం కార్యస్యాపి చ యః కార్యం ప్రసీదతు సనోహరిహి అనేటటువంటిది. ఆ పదం, ఆ శ్లోకం, దాని వివరణ కాస్త మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసి దాన్ని పట్టుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఎవడు కారణం కార్యం, కారణానికి కూడా కారణం, కార్యానికి కూడా కార్యం అయి ఉన్నాడో అట్టి హరి మా పట్ల ప్రసన్నుడు అగునుగాక అని బ్రహ్మదేవులు వారు ఆ శ్రీహరిని స్తుతిస్తున్నారు. జాగ్రత్తగా మనము ఆ శ్లోకం మరొక్కసారి విన్నట్లయితే యః కారణంచ కార్యం కారణస్యాపి కారణం, ఎవడు కారణం ఎవడు కార్యం, కారణానికి కూడా కారణం ఎవరు, కార్యానికి కూడా కార్యం ఎవరు, అటువంటి శ్రీహరిని నేను ప్రార్థిస్తున్నాను, ఆయన మా పట్ల ప్రసన్నుడగునుగాక అన్నది బ్రహ్మ దేవుల వారి స్తోత్రంలో ఉంటున్నది. చాలా విశేషణంతో కూడుకున్నటువంటి శ్లోకం అది. ప్రకృతి యావత్తూ కూడా సృష్టి దగ్గర నుంచి జరిగేటటువంటి ప్రతి ఒక్క పని కూడా ఒక కారణంతో మొదలవుతుంది. ఆ కారణానికి మూలమైన వాడు శ్రీహరి. ఆ కారణానికి కూడా కారణం ఎవరో ఆ శ్రీహరి. చూసారా ఆ శ్లోకంలో ఉండేటటువంటి అర్థం. సరే, మనకి విశేషణాలతో కూడుకునేటటువంటి విధానంగా ఇంకాస్త మనం దాని గురించి వివరం చెప్పుకోవాలంటే, ఈ రోజుల్లో మనం తెల్లవారు లేచి స్నానపానాదులు ఆచరించి సంధ్యావందనాదులు పూర్తి చేసుకొని ఒక పూజ, ఒక కార్యక్రమం చేద్దాము, దైవ కార్యక్రమం ఏదైనా చేద్దాము, ధర్మబద్ధమైనటువంటి కార్యక్రమం ఏదైనా చేద్దాము అని మనస్సులోకి వచ్చేటటువంటి ఆ కోరికకి మూలం ఏమిటి? ఆ కోరికను పుట్టించేది ఎవరు? ఆ శ్రీహరి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ప్రతి ఒక్క పనికి కారణం ఉంటుంది. ఆ కారణం జాగ్రత్తగా అర్థం అవ్వాలి అంటే ప్రతి ఒక్క పని మీద ఒక కారణం ఉంటుంది, పనికి కూడా ఒక కారణం ఉంటుంది. ఆ పని చెయ్యాలి అంటే ఒక కారణం ఉంటుంది. ఆ కారణానికి కూడా కారణం ఎవరు అంటే శ్రీహరి. సరే, మనం ప్రయాణం అవుతాము అని మనం వెళుతూ ఉండగా త్రోవ మధ్యస్థంలో ఒక దేవాలయం కనిపిస్తుంది. దేవాలయం కనిపించగానే అసంకల్పితంగా మన మనస్సు, మన నేత్రములు, మన బుద్ధి అంతా కూడా ఆ ఆలయం మీద పడి ఒక్కసారి స్వామికి నమస్కారం చేయాలి అనేటటువంటి భావన మనస్సులో కలుగుతుంది. ఆ భావన కలగడానికి గల కారణం ఆ దేవాలయంలో ఉండేటటువంటి మూర్తి యొక్క మహత్తత్వం. మీకు అర్థం అవ్వాలంటే, ఇంకా బాగా అర్థం అవ్వాలంటే, తిరుమల తిరుపతి దేవస్థానానికి వెళ్తాం, వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకుంటాం. దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వచ్చేసేటప్పుడు చక్కగా అక్కడ ఉండేటటువంటి ఆళ్వార్లు కానీ, మిగతా ఆలయ ప్రాంగణంలో ఉండేటటువంటి విమాన వెంకటేశ్వర స్వామిని కానీ చూడడానికి వెళ్ళి ఆ విమాన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఆయనకి నమస్కారం చేసుకోవాలి అనేటటువంటి మనస్సులో ఒక కారణం ఉంటుంది కదా. ఆ కారణానికి మూలం ఎవరయ్యా అంటే శ్రీహరి. అటువంటి శ్రీహరి మాకు ప్రసన్నుడగునుగాక అని బ్రహ్మదేవులు వారు చెబుతున్నారు. అలాగే కార్యానికి కూడా కార్యము. ఆ పదాలు మనం జాగ్రత్తగా పట్టుకొని మన జీవితానికి అన్వయం చేసుకున్నట్లయితే భగవంతుడు అంటే ఏమిటి అన్నది తెలుస్తుంది, పూజ అంటే అర్థం ఏమిటన్నది తెలుస్తుంది. ఆ పూజలోనే బాడీ ప్రజెంటు, మైండ్ ఆబ్సెంటు ఇలాంటి దోషాలు దొరలకుండా ఉండాలి అంటే ఇలాంటి శ్లోకాలు వినాలి, దాని తాలూకా అర్థం కొంతవరకు తెలుసుకునే ప్రయత్నం చెయ్యాలి. చూసారా, కార్యానికి కూడా కార్యము అనేటటువంటిది ఇక్కడ బ్రహ్మదేవులు వారు చెప్పారు. కార్యం ఏమిటి? దుర్వాస మహర్షి శాపం ఇచ్చారు మహేంద్రుడు దేవేంద్రుడికి. ఆ దేవేంద్రుడి తాలూకా ఆధిపత్యంలో ఉండేటటువంటి ముల్లోకాలలో ఉండేటటువంటి లక్ష్మి నశించిపోయింది. మరలా ఆ లక్ష్మిని పునరుద్దీపితం చెయ్యాలి అంటే దానికి ఒక కార్యం చెయ్యాలి. ఆ కార్యానికి మూలకారకుడు ఎవడయ్యా అంటే శ్రీహరి. అలాంటి శ్రీహరిని మాకు మనం నమస్కారం చేద్దాము, అటువంటప్పుడు ఆ శ్రీహరి మాకు ప్రసన్నుడగునుగాక అనేటటువంటి అద్భుతమైనటువంటి శ్లోకం కదా.
అలాంటి శ్లోకాలు, అలాంటి విధానాలని మనం జీవితానికి అన్వయం చేసుకున్నట్లయితే, దీపం ఒత్తి నూనెలో ముంచి పెట్టాలా అండి, నెయ్యిలో ముంచి పెట్టాలా అండి? దీపం వెలిగించేటప్పుడు ఉదొత్తు పూలతో వెలిగించాలా అండి, అగ్గిపుల్లతో వెలిగించాలా? ఇలాంటి అపభ్రంశపు పనులేవి ఉండవు, మనస్సులోకి రావు. చూసారా, సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తున్నాం. వ్రతం చేయడానికి మొట్టమొదటిగా అమ్మ దీపం వెలిగించండి అని అక్కడ కూర్చునేటటువంటి బ్రహ్మగారు చెబితే ఆ దీపం దగ్గర నుంచి ప్రారంభమైనటువంటి అనుమానాలు, వ్రత కథ పూర్తి అయిపోయి పంతులు గారికి బ్రహ్మగారికి దక్షిణ ఇచ్చేసి ఆయన వెళ్ళిపోయినంత వరకు కూడా అనుమానాలు అన్నవి ఆగకుండా వస్తూనే ఉంటాయి జీవితంలో. ఎందుకు ఆ అనుమానాలు? భక్తి లోపం వలన ఆ అనుమానాలు పెరుగుతాయి, శ్రద్ధ లోపం వలన అనుమానాలు పెరుగుతాయి, బుద్ధి చాంచల్యం వలన అక్కడ అనుమానాలు పెరుగుతాయి. అలాంటి అనుమానాలు ఏవి పెరగకుండా ఉండాలి అంటే ఇలాంటి శ్లోకాలు పట్టుకోవాలి. ఆ శ్లోకం తాలూకు అర్థం చూడండి. కారణానికి కారణం ఎవరు, కార్యానికి కార్యం ఎవడు? కారణమైన కార్యమైన, కారణానికి కారణమైన కార్యానికి కార్యమైన అన్నింటికీ మూల కారణం శ్రీహరే. అటువంటి శ్రీహరిని మనం ప్రార్థించాలి. ప్రార్థించితే, భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తే ఆయన మనకి ప్రసన్నుడవుతాడు అనేటటువంటి అద్భుతమైనటువంటి శ్లోకాలు కదా. అయితే ఇక్కడ మరొక శ్లోకం బ్రహ్మదేవులు వారు చెబుతూ ఇంకా ఇంకా అద్భుతం వచ్చేటటువంటి ఘట్టాల్లో మహాద్భుతమైనటువంటి శ్లోకాలు, ఆ విష్ణు స్థుతిలో బ్రహ్మదేవుడు చేసినటువంటి స్థుతి అద్భుతమైనటువంటి శ్లోకాలు వస్తున్నాయి. అవి అందులో వచ్చేటటువంటి శ్లోకం ఒకటి, కార్యకార్యస్య యతు కార్యం తత్కార్యస్యాపి యస్వయం తత్కార్యకార్యభూతో యస్తతశ్చ ప్రణతాస్మతం. వీటి కోసం మనం చెప్పుకోవాలి అంటే ఈ 15-20 నిమిషాల వీడియోస్ చాలవు, కనీసం ఒక గంట కాలం ఉండాలి ఒక వీడియో. అలాంటి శ్లోకాలు అవి. వాటిని చిన్నగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తూ, ఎవని కార్యం ప్రకృతి, జాగ్రత్తగా శ్లోకంలో ఉండేటటువంటి అర్థం చెబుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఎవని కార్యం ప్రకృతి, అసలు ఎవరి నుంచి ఉద్భవించింది ప్రకృతి? ఆయన విష్ణువు. దాని కార్యం మహత్తత్వం. ప్రకృతిలో ఉండే ప్రకృతి ఉన్నది అంటే ఒక మహత్యం ఉంటే కానీ ప్రకృతి ఉండదు కదా. అది ఇందాక ఘట్టాలలో మనం చెప్పుకున్నాం, మహత్తత్వం అనేటటువంటి ఘట్టాలని మనం చెప్పుకున్నాం. ఆ ప్రకృతిలోనే ఉండేటటువంటి దానికి అది మహత్తత్వం. ప్రకృతి తాలూకా కార్యం ఏమిటయ్యా అంటే మహత్తత్వం. ప్రకృతి యావత్తు కూడా ప్రాణి తాలూకా జీవకోటి తాలూకా మనుగడకి ఒక మార్గాన్ని సుగమం చేసేటటువంటి ఆ ఆలంబనం ఆ మహత్తత్వం. ఆ మహత్తత్వానికి కార్యం అహంకార రూపం.
మహత్తత్వం, మహత్యం మనలో ఉన్నది అంటే అహంకారం ప్రబలుతుంది మొట్టమొదటిగా. దానికి అహంకార రూపం ప్రారంభమవుతుంది మహత్తత్వానికి. ఈ అహంకార రూపానికి పంచభూతములు కూడా సూక్ష్మ రూపంగా ఉంటాయి. పంచభూతములు అంటే ఏదో భూతప్రేతాలని కాదు, పృథివ్యాపస్తేజో వాయురాకాశములు అనేటటువంటి పంచభూతములు కూడా సూక్ష్మరూపంగా ఉంటాయి. దానికి కార్యం బ్రహ్మాండము. పంచభూతములతో ఉండేటటువంటి బ్రహ్మాండం అంతా కూడా విష్ణువు సృజించినటువంటిదే. అది కదా మనం పట్టుకోవలసినటువంటి శ్లోకాలండి. వాటి గురించి చెప్పుకోవాలంటే 15 నిమిషాలు 20 నిమిషాలు వీడియోలు సరిపోతాయా? చాలా కదా, గంట, కనీసం గంట పడుతుంది ఒక వీడియో ఒక్క శ్లోకం గురించి మనం అర్థం చెప్పుకోవాలంటే. అయితే ఈ బ్రహ్మాండానికి కార్యం బ్రహ్మ దక్షాది సమస్త దేవతాగణ సృష్టి అనేటటువంటిది కూడా ఇక్కడ బ్రహ్మదేవులు వారు చెబుతున్నారు. అలాగే ఈ బ్రహ్మ దక్షాది సృష్టికి కూడా మూల కారణం ప్రజాపతి పుత్ర పౌత్రాధికం అయి ఉన్నాడో ఎవరా ప్రజాపతి? శ్రీహరి అని ఇక్కడ మనకి అర్థమవుతుంది. ఎవడు స్వయంగా కార్యం ఏర్పడడానికి కారణం అయి ఉన్నాడో అట్టి పరమేశ్వరుని గూర్చి వందనాలు అర్పిస్తున్నాను అనేటటువంటిది బ్రహ్మదేవులు వారు చెప్పినటువంటి శ్లోకాల్లో అద్భుతమైనటువంటి శ్లోకాలు. మరో శ్లోకం చెప్పుకుంటూ, కారణం కారణస్యాపి తస్య కారణ కారణం తత్కారణానాం హేతుం త్వాం ప్రణతాః స్మ సురేశ్వరం. ఎవడు జగత్కారణమో, జగత్తు మొత్తానికి ఎవడు కారణమో, దానికి కారణం బ్రహ్మాండమై ఉన్నదో, ఆ బ్రహ్మాండానికి కారణం పంచభూతాలై ఉన్నాయో, ఈ పంచభూతాలకి కారణం పంచ తన్మాత్రలై ఉన్నాయో, వాటి కారణం అహంకార మహత్తత్వాలై ఉన్నాయో, వాటి కారణం మూల ప్రకృతి అయి ఉన్నదో, ఆ మూల ప్రకృతికి కారణమైనటువంటి దేవేశ్వరుడైనటువంటి శ్రీ మహావిష్ణువుని ప్రణమిల్లుతున్నాను. అది శ్లోకం అండి. ఆ శ్లోకం తాలూకు అర్థం అండి. అవి కదా మనం తెలుసుకోవాల్సినటువంటి ఈ రోజుల్లోని పంచభూతాలు, పంచ తన్మాత్రలు, అసలు యావత్తు అహంకార మమకారాలు, మహత్తత్వాదులు, గుణత్రయాలు, సత్వరజస్తమో గుణాలు, వీటన్నింటికీ మూల కారణం ఎవరైతే ఉన్నారో వారిని, వారి పాదాలని పట్టి నేను ప్రార్థిస్తున్నాను అనేటటువంటిది బ్రహ్మదేవులు వారు చెబుతూ, భోక్తారం భోజ్యభూతంచ స్రష్టారం స్రష్టమేవచ కార్యం కర్మస్వరూపం తం ప్రాహ స్మపరం పదం. భోక్తారం, భోక్తారం అంటే భోజనం చేసేవాడు, భోక్తస్య భోజ్య వస్తువు, స్రష్ట సృజించేటటువంటి వాడు, సృజ్యం సృజింపబడేటటువంటి వాడు, కార్యం కార్యక్రమం గురించి కార్యం గురించి తెలిసేటటువంటి వారు, కర్మస్వరూపము కార్యాచరణలో కనిపించేటటువంటి కర్మస్వరూపము, కర్త చేసేటటువంటి వారు, కార్యస్వరూపము చేయించబడేటటువంటి కార్యక్రమము, ఇది అంతా కూడా మహావిష్ణువు అవతారమే అని బ్రహ్మదేవులు వారు చెబుతున్నారు.
చూడండి ఆ అద్భుతమైనటువంటి శ్లోకాలు. ప్రతి ఒక్క శ్లోకము ఒక ఆణిముత్యమే. సరే, పోతన భాగవతంలో ఇంకా విష్ణు పురాణం క్షీరసాగర మథనంలో ఇంకా వివరణ, పోతనామాత్యుల వారు ఇచ్చినటువంటి వివరణ అది అందరూ చెబుతున్నారు. అయితే దానికి మూలం వ్యాస భాగవతం, వ్యాస భాగవతానికి మూలం విష్ణు పురాణం. ఆ విష్ణు పురాణంలో ఉండేటటువంటి అద్భుతమైనటువంటి ఘట్టాలు చూడండి. భోక్త భోజ్య వస్తువు, భోక్త అంటే భుజించేటటువంటి వాడు, భోజ్య వస్తువు అంటే భోజన పదార్థం దగ్గర నుంచి వంట వండేటటువంటి వాడి దగ్గర నుంచి, స్రష్ట సృజించేటటువంటి వాడు, సృజ్యం సృజింపబడేటటువంటి వాడు, కార్యం కార్యక్రమము, ఆ కార్యక్రమం జరిగేటటువంటి కర్మస్వరూపము. గణపతి పూజ చేయాలంటే షోడశోపచార పూజలు, ఆ గణపతి పూజ కార్యమైతే ఆ షోడశోపచార పూజలు తెలుసుకోవడమే కర్మస్వరూపము. ఈ కర్మస్వరూపము, కర్త ఆ కార్యక్రమం చేసినటువంటి ఆయన, కార్యస్వరూపము ఆయన చేసేటటువంటి కార్యంలో ఉండేటటువంటి స్వరూపము అంతా కూడా మహావిష్ణువే. అటువంటి శ్రీహరి ఆ పరమపద స్థానానికి నేను నమస్కరిస్తున్నాను అని బ్రహ్మదేవులు వారు చెప్తున్నారు. అద్భుతమైనటువంటి శ్లోకాలు కదా ఇవి. మళ్ళా మళ్ళా మనం వినగలమా ఇవి? మరొక శ్లోకం ఇక్కడ బ్రహ్మదేవులు వారు చెప్పినటువంటి రెండు శ్లోకాలు. విశుద్ధం బోధనం నిత్యం అయమక్షయమవ్యయం అవ్యక్తమవికారం యత్ తద్విష్ణోః పరమం పదం నస్థూలం నచ సూక్ష్మం ఎన్న విశేషణ గోచరం తత్పదం పరమం విష్ణోః ప్రణమామహ సదామలం అనేటటువంటి ఈ రెండు శ్లోకాలలో పరమశుద్ధుడు, జ్ఞానస్వరూపుడు, నిత్యుడు, అజుడు, అక్షయుడు, అవ్యయుడు, అవ్యక్తుడు, అవికారుడు, స్థూలుడు కానివాడు, సూక్ష్ముడు కానివాడు, విశేషణ గోచరుడు కానివాడు, ఎల్లప్పుడూ విమలుడు అయిన ఆ విష్ణువు పరమపద స్థానానికి నేను ప్రణమిల్లుతున్నాను. దీని గురించి మనం వచ్చే వీడియోలో చెప్పుకుందాం, ఎందుకంటే ఇప్పటికే 15 నిమిషాలు దాటిపోయింది. ఈ శ్లోకం చూడండి. నస్థూలం నసూక్ష్మం, ఇది ఇది అది అని కాదు, సర్వమేతత్ జగద్ విష్ణోహ అనేటటువంటిది సర్వము తానే ఉండేటటువంటి విష్ణు పరమపద స్థానానికి నేను ప్రణమిల్లుతున్నాను అని బ్రహ్మదేవులు వారు చెబుతున్నారు. ఇలాంటి అద్భుతమైనటువంటి ఘట్టాలు, ఇలాంటి అద్భుతమైనటువంటి శ్లోకాలు తెలుసుకోవాలి, మన జీవితానికి అన్వయం చేసుకోవాలి. అలా అన్వయం చేసుకున్న నాడు విష్ణువు పరమపదం అన్నది ఏమిటన్నది మనకు బోధపడుతుంది. అంచేత అవకాశం ఉన్న వారందరూ కూడా ఈ వీడియోని ఫాలో అవుతూ ఉండండి, విష్ణు పురాణాన్ని వినండి, తరించండి, 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ముఖ్యంగా విష్ణు పురాణాన్ని మీరు వినండి, తరించండి. 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. చాలామంది అడుగుతున్నారు, సర్వార్థదం శృణ్వత అంటున్నారండి ప్రతి వీడియోలో కూడా ఆఖరి శ్లోకంగా. అసలు సర్వం అంటే ఏమిటండి? సమస్త కోరికలు నెరవేరుతాయా అండి? అనుకునేటటువంటి ప్రతి కార్యక్రమం జయం అవుతుందా అనేటటువంటిది అడుగుతున్నారు చాలామంది. దానికి వచ్చేటటువంటి ఘట్టంలో ఒక వివరణ ఇచ్చుకుంటూ మనం విష్ణు పురాణం మళ్ళీ ప్రారంభం చేసుకుందాం వచ్చేటటువంటి ఘట్టంలో. అంతవరకు కూడా ఈ వీడియోని అందరూ కూడా లైక్ చేయండి, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని మరీ మరీ ఆశిస్తూ హరి ఓం, స్వస్తి.